నెల్లూరు రీజియన్ కు కొత్తగా 110 బస్సులు రానున్నాయని ఆర్టీసీ ఆర్ఎం విజయరత్నం పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు ఆర్టీసీ డిపోను ఆయన సందర్శించారు. డిపోలోని వివిధ విభాగాలను పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడారు. రాపూరు డిపోకు కూడా నూతన బస్సులు ఇస్తామన్నారు. ప్రయాణికుల అవసరాల దృష్ట్యా ఆయా మార్గాల్లో నూతన బస్సులు నడపనున్నామని వెల్లడించారు. ప్రయాణికుల రద్దీని బట్టి అవసరమైన బస్సులను నడుపుతామన్నారు. నెల్లూరు జిల్లాలో అన్ని డిపోల కన్నా రాపూరు డిపో ఆదాయంలో నడుస్తుందన్నారు. జిల్లాకు వచ్చే 110 బస్సులు కాకుండా అదనంగా మరో 14 బస్సులకు ప్రతిపాదనలు పంపమన్నారు. నెల్లూరు రీజియన్ పరిధిలోని ప్రయాణికులకు మెరుగైన సేవలు అందిస్తామని తెలిపారు. ఆర్టీసీ సిబ్బంది ప్రయాణికుల పట్ల మర్యాదపూర్వకంగా మెలిగి సంస్థకు ఆదాయం వచ్చేలా చూడాలన్నారు. అనంతరం విధి నిర్వహణలో ప్రతిభ కనబరిచిన సిబ్బందికి నగదు బహుమతులు అందజేశారు.
చేసి మనం మరి జాగ్రత్తగా చేయండి. ఒకప్పుడు మీద ఇప్పుడు గవర్నమెంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకొకటి విషయం కూడా గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. ఇదేంటంటే ఒకప్పుడు ఏదో అలాగ ఒకప్పుడు ఏదో ఎవరిదో కాళ్ళు చేతులు పట్టుకుని మనం ఏదో మన ఉద్యోగం పోయిందంటే కూడా మన సోదరులకు అందరికీ చెప్పండి, కమిట్మెంట్ తోటి పనిచేయండి, నష్టానికి పనిచేయద్దు. మరి ఈ డిపోలో మేబీ తక్కువ, అంత టర్నింగ్ తక్కువ వచ్చింది. పెద్ద పెద్ద డిపోలు అయితే విజయవాడ డిపో కానీ కుటుంబం బాగుపడుతుంది, సంస్థ కూడా బెనిఫిట్ అవునా కదా. దయచేసి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మీ జిఎం గారికి సహకరిస్తూ, రీజియన్కి సహకరిస్తూ పరిస్థితిలో ఉంటుంది. ఓ 10 మందికి ఉపాధి కల్పించేటువంటి సంస్థగా ఉంటుందని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈరోజు ఈ రాపూరు డిపో ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. మరి అంతా కూడా చాలా నీట్గా జాగ్రత్తగా పెట్టుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కూడా చాలా కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నారు. మరి నెల్లూరు జిల్లాలో ఈ రాపూరు డిపో మరి ఎర్నింగ్స్ పరంగా కానీ, మరి ఆయిల్ పరంగా కానీ చాలా జాగ్రత్తగా పొదుపు చేస్తూ మంచి ఎర్నింగ్స్ తీసుకురావడానికి సిబ్బంది కృషి చేస్తున్నారు. వారిని కూడా అభినందించడం జరిగింది. మరి నెల్లూరు జిల్లాలో దాదాపుగా 110 డిపోలు, 110 కొత్త బస్సుల వరకు రావడం జరుగుతుంది. మరి వాటిని అన్నింటినీ కూడా చాలా పాత బస్సులు అన్నింటినీ కూడా రీప్లేస్మెంట్ చేస్తున్నాం ఫేజ్ వైజ్గా. మరి 14 బస్సులు ఆగ్మెంటేషన్ చేయడం జరిగింది. వాటి పర్ఫార్మెన్స్ కూడా జాగ్రత్తగా ఇంప్రూవ్మెంట్ మరి జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని ఇంకా మోటివేట్ చేస్తూ ప్రయాణికుడికి ఏ రకమైనటువంటి ఆటంకం లేకోకుండా మంచి మెయింటెనెన్స్ చేపిస్తూ మంచి ఎర్నింగ్స్ సంపాదించాలన్నది మా సంస్థ యొక్క కోరిక. ఆ విధంగా సంస్థని ముందుకు వెళ్ళడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించాలని కోరటం జరుగుతుంది. ప్రతి ఒక్క సిబ్బందిని యొక్క మరి మేము వెల్ఫేర్ చాలా జాగ్రత్తగా చూస్తున్నాము ఉన్నంతలో. మరి ఇవన్నీ కూడా మరి చక్కగా తీర్చిదిద్దుకుంటూ సంస్థ ఇంకా ముందుకు నడిపించాలని ప్రతి ఒక్కరు సిబ్బంది సహకారం కోరుతున్నాము. అదేవిధంగా ప్రయాణికుడికి ఏ రకమైనటువంటి అసౌకర్యం కలుగుకోకుండా ఎల్లవేళలా మంచి ప్రయాణాన్ని ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మీ అందరికీ కూడా నమస్కారం.